DVM Telugu ఛానల్కి స్వాగతం.
జాతి కోసం
ఘనముగా కత్తి పద్మారావు జయంతి. ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ వ్యవస్థాపకులు కత్తి పద్మారావు 71వ జయంతిని పలమనేరు పట్టణంలో జాతీయ మానవ హక్కుల కార్యాలయం నందు శనివారం చంద్రకుమార్ అధ్యక్షతన ఘనముగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు డివి మునిరత్నం, శివాడి గోవిందు మాట్లాడుతూ కత్తి పద్మారావు ఒక లెక్చరర్గా ఉంటూ దళిత జాతి కోసం ఎన్నో ఉద్యమాలు చేపట్టారని, అనేకమైన నిర్బంధాలను పట్టుకొని మొక్కువోని దీక్షతో బడుగు బలహీన మైనార్టీ వర్గాల కోసం అహర్నిశలు కృషి చేశారని కొనియాడారు. దేశంలో ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా మొదట స్పందించి తన దళాన్ని ప్రదర్శించేవాడని పేర్కొన్నారు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కారంచేడు, చుండూరు, కొత్తపెంట ఇలా అనేకమైన ప్రాంతాల్లో జరిగిన ఊచకోత, కుల వివక్ష, గ్రామ బహిష్కరణ, మహిళలు, చిన్నపిల్లలపై అత్యాచారాలు జరిగిన వాటిలో పెద్ద పోరాటాలు నిర్వహించిన ఘనుడు కత్తి పద్మారావు అని ప్రశంసించారు. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ మనమందరం ఐక్యంగా కులాలకు, మతాలకు అతీతంగా పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మణి, వినోద్ కుమార్, సాంబశివ, సుబ్రహ్మణ్యం, గంగిరెడ్డి, సరస్వతి, లక్ష్మమ్మ, శివన్న, శ్రీనివాసులు, వెంకటరమణ, బాబు తదితరులు పాల్గొన్నారు.
మనం సిద్ధపడదాం. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వెళదాం, విచారిద్దాం. న్యాయం ఉంటే న్యాయంగానే పరిగణిద్దాం, అన్యాయం ఉంటే అన్యాయంగానే పరిగణిద్దాం. ఈరోజు కూడా ఇప్పుడు గంగవరం మండలాన్ని మీరు సిఐ గారు ఏమన్నారు? మీరు వచ్చిన సమస్య పరిష్కారం ఏమున్నది ఎందుకంటాడు? ఆ విధంగా తెల్ల కాగితంలాగా ఉన్నాం కాబట్టి ఆ విధంగా అంటారు.